కంటోన్మెంట్లో ఆ బ్యానర్ల వ్యవహారం ఇప్పుడు పెద్ద చర్చగా మారిందా? ఎన్నాళ్ళు దూరంగా ఉన్న ఆశావాహ నాయకురాలు బ్యానర్ ఆశావాహుల్లో కలవరానికి గురి చేసిందా? వారి ఎంట్రీ చూసి మిగతా నేతల్లో కూడా మరలా ఊపొచ్చిందా? విభేదాలతో పార్టీలో ఉంటారు, డివిజన్ పై ఆశలు వదులుకుంటారు అనుకున్న నేతలకు ఆ బ్యానర్లు ఇప్పుడు షాక్ ఇచ్చాయా? సీటు మాదే, పోటీలో మేమే, గెలుపు కూడా మాదే అనుకున్న నేతలు కాస్త వారి ఎంట్రీతో టెన్షన్ మొదలైందా? మరి బ్యానర్ల వెనుక కారణం ఆ నాయకుడిని శాంతింపజేస్తున్నారా? ప్రోటోకాల్ ప్రకారమే నడుచుకుంటున్నారా? పెద్దల సూచనతో కలిసిపోదామనుకుంటున్నారా? ఇంతకీ ఎవరిని ఆ బ్యానర్లు, ఏంటి ఆ బ్యానర్ల రచ్చ అనుకుంటున్నారా? వాచ్ ఫోకస్ చర్చగా మారిన గొల్లకిట్టు బ్యానర్లు ఈనాటి ప్రత్యేక కథనం మీ SCB news తెలుగులో. కంటోన్మెంట్ మోండా డివిజన్లో ఏ పోల్ చూసినా, ఏ ప్రధాన సర్కిల్ చూసినా క్రిస్మస్, నూతన సంవత్సర, సంక్రాంతి శుభాకాంక్షలు తెలుపుతూ భారీ ఎత్తున బ్యానర్లు వెలిశాయి. అయితే ఇది కామనే కదా అనుకుంటే ఆ బ్యానర్లు వేసిన మహిళా నాయకురాలు గొల్లకిట్టు అలియాస్ కృష్ణ యాదవ్ కుమార్తె చిర్రబోయిన వైష్ణవి యాదవ్ ఎంబీఏ. ఇందులో విచిత్రం ఏమిటంటే పండుగ వస్తే అందరూ వేసేవే కదా అనుకుంటే పొరపాటే. ఎందుకంటే గత కొద్ది రోజుల క్రితం కంటోన్మెంట్ కాంగ్రెస్ పార్టీ వ్యవహారాల్లో కాస్త విభేదాలతో దూరంగా ఉంటూ పార్టీ మిగతా కార్యక్రమాల్లో మిగతా చోట పాల్గొంటూ నేతల సపోర్టును వారు అందుకుంటుండగా ఎమ్మెల్యే శ్రీ గణేష్ తో పాటు డివిజన్ రాజకీయాలకు మాత్రం దూరంగా ఉంటూ వస్తున్నారు. అయితే వారి మధ్య చెడింది అని మిగతా నేతలు మోండా సీట్పై ఆశలు పెంచుకోగా ఇప్పుడు అకస్మాత్తుగా ఎమ్మెల్యే శ్రీ గణేష్ ఫోటోను ప్రోటోకాల్ ప్రకారం భారీ సైజులో పెట్టి మిగతా నేతల ఫోటోలతో శుభాకాంక్షల బ్యానర్లు ఏర్పాటు చేయడం కాస్త మోండా డివిజన్లో పెద్ద చర్చగా మారింది. అయితే ఎమ్మెల్యే శ్రీ గణేష్ ఈ బ్యానర్ల విషయంలో సైలెంట్ గా ఉండగా మరి పెద్దోళ్ళు అందరినీ కలుపుకోవాలని ఎవరికి చెప్పారో తెలియదు కానీ గతనాటి దూరానికి స్వస్తి పలికి ఆయనను శాంతించేలా బ్యానర్లు వేసినట్లు ఉండగా నవీన్ యాదవ్ ఎంట్రీ ఇచ్చి వెళ్ళిన అనంతరం పరిణామాలు కాస్త మారడంతో ఇక ఆమె కూడా మరలా బరిలోకి వచ్చారనే మాటలు వినిపిస్తున్నాయి. మరి ఎమ్మెల్యే సహకారంతోనే లేక వారి నిర్ణయమేనా అన్నది ప్రశ్నగా ఉండగా ఇద్దరు మాత్రం ఈ విషయంలో మౌనం అర్ధాంగీకారం అన్నట్లుగా ఉన్నట్లు సమాచారం. ఇక ఇన్నాళ్ళు ఆశపడి సీటు మాదే గెలుపు మాదే అనుకున్న నేతలు కూడా వారి భారీ బ్యానర్ల దర్శనం ఇవ్వడంతో ఇక మరలా తమ ఊపును కొనసాగించారు. బాబాయ్ అబ్బాలుగా ఉన్న చిర్రబోయిన బద్రీనాథ్ యాదవ్, చిర్రబోయిన సంతోష్ యాదవ్లు చెట్టు పుట్ట ఏది వదలకుండా పోల్ కనిపిస్తే చాలు తమ బ్యానర్లతో వారికి ధీటుగా మేమున్నామంటూ పోటీ పడగా చిర్రబోయిన సంతోష్ యాదవ్ కాస్త బెటర్ అనిపిస్తే మరి బద్రీనాథ్ యాదవ్ అదే పిసినారితనంలో అక్కడక్కడ అంటూ ఉండి ఉండనట్లుగా ఏదో ఆలోచనతో బ్యానర్లు తగిలించినట్లుగా ఉంది. సంతోష్ యాదవ్ మాత్రం వారు ఏర్పాట్లు చేసిన బ్యానర్ల వద్దే అదే సైజులో బ్యానర్లు వేయించి పోటీకి సై అంటూ ముందుకు కాగా ఇక బ్యానర్లతో ప్రజానికానికి శుభాకాంక్షలు తెలిపేందుకు నేతలు పోటీ పడుతూనే ఉన్నారు.
కాంగ్రెస్ నేతలు ఏ బ్యానర్లు వేయాలన్నా అందులో కాస్త ప్రోటోకాల్ ఉంటుంది. ఎవరిని వద్దనుకున్న స్థానిక ఎమ్మెల్యే ఫోటో మాత్రం తప్పనిసరి. మరి తరుణంలో వారికి ఎటు నుంచి గ్రీన్ సిగ్నల్ దొరికిందో తెలియదు కానీ కలిసిపోతామనుకుంటున్నారో లేక కలిసే సమయం రాబోతుందనుకుంటున్నారో తెలియదు కానీ ఇప్పుడు ఈ బ్యానర్లతో వారిద్దరూ కలిసిపోతారా అన్న అనుమానంతో ఆశావాహ నేతలంతా టెన్షన్ పడుతుండగా, మరి ఇది పార్టీ పెద్దల సూచన లేక వారి సన్నిహితుల నిర్ణయమా లేక పార్టీలో ఉన్నాం కాబట్టి ప్రోటోకాల్ is protocol అనుకున్నారా అన్నది ఇప్పటికీ ప్రశ్నార్థకమే. ముఖ్యమంత్రి స్థాయిలో ఉండి తొండలెక్కిస్తామంటూ ఆయన మాట్లాడే మాటలు సభ్య సమాజానికి ఏం సందేశాన్ని ఇస్తున్నాయో అర్థం కావట్లేదంటూ మాజీ మంత్రి తలసాని ఫైర్ అయ్యారు.
మాటలు ఎట్లా మాట్లాడాలనో చాలా స్పష్టంగా నేర్పిస్తుండ అందరికి. మాట్లాడితే తొండలు వదులుతాము, అది వదులుతాము, ఇది వదులుతాము అని ఇంత
మీరు మాట్లాడే భాషతో చిన్నపిల్లలు కూడా నేర్చుకుని మాట్లాడే పరిస్థితి వచ్చిందని, మీకంటే మా మోండా మార్కెట్ వ్యాపారులకు అంతకన్నా ఎక్కువ వచ్చంటూ గుర్తు చేశారు.
ఏంది ఇప్పుడు గలీజ్ మాటలు మాట్లాడాలంటే నీకు ఒక్కొక్కడికే వస్తాయా? మా దగ్గర మోండా మార్కెట్లకు తీసుకుపోతే ఒకసారి ముఖ్యమంత్రిని బూతు మాటలు ఎట్లా ఎట్లా నేర్పించాలో నేర్పిస్తారు మా వాళ్ళు.
హరీబరిగా అధికారులు ఈ డివిజన్ల విభజనకు ఇష్టారాజ్యంగా ఎందుకు నిర్వహిస్తున్నారు, పక్కనే ఉన్న secunderabad నుంచి ఎందుకు దూరం చేశారో ఏం అర్థం కావట్లేదంటూ మండిపడుతున్నాయి. మీరు పద్ధతి మార్చుకోకపోతే గెలిపించిన ప్రజలే బండకేసి కొట్టే రోజు వస్తుందంటూ తలసాని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇవెక్కడి బూతులు అట్ తలసాని ఈనాటి ప్రత్యేక కథనం మీ SCB news Telugu ఛానల్లో.
secunderabad జోనల్ ఆఫీసే మోండా మార్కెట్ పరిధిలో ఉంది. దాన్ని తీసుకుపోయి మల్కాజిగిరిలో కలుపుతారు. కాబట్టి మీ హరిబరి ఏందో, మీ తొందరపాట్లు ఏందో, మీ లెక్కలేందో, మీ పత్రాలు ఏందో ఎవ్వనికి అర్థమైతలేదు.
secunderabad ఎంఆర్ఓ కార్యాలయంలో 19 మంది లబ్ధిదారులకు షాదీ ముబారక్ కళ్యాణలక్ష్మి చెక్కుల పంపిణీకి అధికారులు ఏర్పాటు చేశారు. స్థానిక ఎమ్మెల్యే హోదాలో మాజీ మంత్రి తలసాని శ్రీనివాస్ కార్యక్రమానికి హాజరు కాగా, ఆ ప్రాంత కార్పొరేటర్గా మహేశ్వరి శ్రీహరి, కొంత దీపికా నరేష్లు కార్యక్రమానికి హాజరయ్యారు. ప్రతి ఒక్కరికి అవకాశాన్ని కల్పిస్తూ తలసాని ఎంఆర్ఓతో పాటు కార్పొరేటర్ల చేతుల మీదుగా చెక్కుల పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. ఎప్పుడు దరఖాస్తు చేసుకున్నారు, ఎంతకాలం అయిందన్న వివరాలను లబ్ధిదారులను అడిగి తెలుసుకోవడంతో పాటు కొందరికి ఇంకా పెన్షన్లు అందుకోకపోవడంపై త్వరితగతిన అందేలా చూడాలంటూ అధికారులకు సూచించారు. ఇక పలువురు తులం బంగారం కూడా అందలేదని తెలపడంతో స్థానిక కార్పొరేటర్గా మహేశ్వరి శ్రీహరి ఇది అడగాల్సింది ప్రభుత్వానని, వారు ఇంకా అందించకుండా చోద్యం చూస్తున్నారంటూ తెలియజేశారు. ఇక ప్రస్తుతం డీలిమిటేషన్ పై కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్ మాజీ మంత్రి తలసానికి వివరించగా తప్పక అధికారులతో చర్చిద్దామంటూ సూచించారు. అధికారులు హరీబరీగా ఇష్టం ఉన్నట్లుగా డీలిమిటేషన్ చేశారని, అసలు ఏ డివిజన్ ఎటు కలిపారో అర్థం కాకుండా ఉందని, ఇలా ఎందుకు చేస్తున్నారో వారికి అర్థం కావడం లేదంటూ తలసాని మండిపడ్డారు.
ఉంది. దాన్ని తీసుకుపోయి మల్కాజిగిరిలో కలుపుతారు. కాబట్టి మీ హరిబరి ఏందో, మీ తొందరపాట్లు ఏందో, మీ లెక్కలేందో, మీ పత్రాలు ఏందో ఎవ్వనికి అర్థమైతలేదు.
ఎట్లా అయిపోయిందంటే ఇక మా రాజ్యం ఉన్నది, మా ఇష్టం ఉన్నట్టు చేసుకుంటామని. బట్ ఇది ఏంటంటే కొన్ని రోజుల పాటే నడుస్తుంది ఏదైనా. బట్ మళ్ళీ సందర్భం వచ్చిందనుకో ఇదే ప్రజలు బండకేసి కొడతారు, అది గుర్తుంచుకోవాలి.
ఇక ప్రస్తుతం ముఖ్యమంత్రి వాడిన భాషపై పలు విమర్శలు వినిపిస్తుండటంతో తనదైన శైలిలో తలసాని స్పందించారు. తొండలు వదులుతామంటూ ఇష్టారాజ్యంగా బూతులు మాట్లాడడం చూస్తుంటే అసలు ముఖ్యమంత్రి తమ మీద ఉన్న గౌరవాన్ని ప్రజలు అధికారుల నుంచి కోల్పోతున్నారని, చిన్నపిల్లలు కూడా ఆ బూతులు నేర్చుకునే విధంగా ఆయన మాటలున్నాయని, అత్యున్నత స్థాయిలో పదవిలో ఉన్న ఒక ముఖ్యమంత్రి ఇలా మాట్లాడడం తగదంటూ తలసాని మండిపడ్డారు. పోలీసులు తాము మాట్లాడితే కేసులు పెట్టి వారు మాట్లాడితే మాత్రం సైలెంట్ గా ఉంటున్నారని, తమ మోండా మార్కెట్కు వస్తే ఇంతకు మించిన భాషను చూపించగలమని, కానీ తాము అలా నడుచుకోమంటూ తలసాని తెలియజేశారు. కార్యక్రమంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తన భాష మార్చుకోవాలని, స్థాయికి తగినట్లు హుందాగా వ్యవహరించాలని మాజీ మంత్రి సనత్ నగర్ ఎమ్మెల్యే talasani srinivas yadav హితవు పలికారు. కార్యక్రమంలో తహసీల్దార్ పాండునాయక్, మాజీ కార్పొరేటర్ అత్తిలి మల్లికార్జున్ గౌడ్, డివిజన్ అధ్యక్షులు అత్తిలి శ్రీనివాస్ గౌడ్, హరికృష్ణ, శ్రీనివాస్, వెంకటేష్, నాయకులు తలసాని స్కైలాబ్ యాదవ్, నాగులు, శ్రీహరి, ఆంజనేయులు, ప్రేమ్, శేఖర్, అరీఫ్, అబ్బాస్, నాగభూషణంతో పాటు పలువురు పాల్గొన్నారు.
నీ బూతు మాటలు ప్రజలు పిల్లలు నేర్చుకునే పరిస్థితి వస్తుంది. ఏందా తొండలు వదులుతాం, అవి వదులుతాం, ఇవి వదులుతాం. అది ప్రజాస్వామ్యంలో ఉన్నామా, మనం ఎక్కడ ఉన్నాం? ఒకప్పుడు ఏంటంటే శాసనసభ్యులకు కానీ, కార్పొరేటర్లకు కానీ, లేకపోతే మంత్రులకు ముఖ్యమంత్రి అంటే ఒక గౌరవం ఉంటుండే, అధికారులకు ఉంటుండే, ప్రజలకు కూడా ఉంటుండే. ఈరోజు ప్రజలకు గౌరవం లేకుండా అయిపోయింది, అధికారులకు కూడా గౌరవం లేకుండా అయిపోయింది. ఏకంగా ముఖ్యమంత్రి గారే ఇటువంటి బూతు మాటలు మాట్లాడితే, కాబట్టి ఆలోచించాలి ప్రజలు కూడా.
ముఖ్యమంత్రి వాడిన భాషపై బీఆర్ఎస్ నాయకుడిగా తలసాని తనదైన స్టైల్లో సమాధానం ఇవ్వగా, ఇక స్థానిక నాయకుడిగా డీలిమిటేషన్ లో అధికారులు చేసింది చాలా తప్పంటూ తెలియజేస్తున్నాయి. ఇందిరమ్మ ఇల్లు అంటూ ఆకాశానికి మెట్లు వేసి ఇప్పుడు ఏం కనిపించకుండా ఏ పథకం సరిగ్గా అమలు చేయకుండా చూస్తున్నారంటూ మండిపడుతున్నాయి. ఇకనైనా బూతులు మానుకొని పాలనా తీరు మార్చుకోవాలంటూ సూచించడం విశేషం. ఒక ఘటన పోలీసులను పరుగులు పెట్టించింది. ఒక రౌడీ షీటర్ చేసిన హల్చల్ కాస్త లా అండ్ ఆర్డర్ పోలీసులను బందోబస్తులుగా మార్చింది. సమయస్ఫూర్తితో వ్యవహరించిన పోలీసులు కాస్త అతని ప్రాణాలు కాపాడగలిగిన అతని బ్లేడ్ తిప్పిన తిప్పుడికి పలువురు ఆసుపత్రిలో చికిత్స పొందాల్సి వచ్చింది. డ్రంక్ అండ్ డ్రైవ్ పోలీసులు ప్రాణాల మీదకి తెచ్చినట్లుగా పరిస్థితి మారగా, త్రాగి వాహనం నడిపి మీతో పాటు మీ ఎదుటి వారి ప్రాణాలతో చెలగాటం ఆడవద్దంటూ పోలీసులు సూచిస్తూ డ్రంక్ అండ్ డ్రైవ్ తనిఖీలను యథావిధిగా కొనసాగిస్తున్నారు.
क्या मालूम रहना है, ट्रैफिक अवेयरनेस मालूम रहना है आपके वास्ते। हम सोसाइटी अच्छा रहना, आप अच्छा रहना, बाजू वाले अच्छा रहना, रोड पे अच्छा रहना, तो ऐसा
నిన్నటి రోజున రాత్రి సమయంలో Gopalapuram traffic law and order పోలీసుల సారథ్యంలో మందుబాబుల కోసం తనిఖీలను గురుద్వార్ వద్ద ప్రధాన రోడ్డుపై కొనసాగించారు. ట్రాఫిక్ అడిషనల్ డీసీపీ వేణుగోపాల్ రెడ్డి డ్రైవ్ను పరిశీలించగా ఆయన సారథ్యంలో డ్రైవ్ను యథావిధిగా కొనసాగించారు. బస్సులు, ఆటోలు, కార్లు, ద్విచక్ర వాహనాలతో పాటు పలు వాహనాలు ఆపి డ్రంక్ అండ్ డ్రైవ్ తనిఖీలు చేయగా పలు తనిఖీలు పట్టుబడ్డారు. పలువురిపై పోలీసులు కేసు నమోదు చేయగా అడిషనల్ డీసీపీ వేణుగోపాల్ రెడ్డి పలువురు కౌన్సిలింగ్ ఇచ్చారు. త్రాగి వాహనాలు నడపడం ద్వారా మీ కుటుంబంతో పాటు మీరు మత్తులో ఢీ కొడితే ఎదుటివారి కుటుంబం కూడా ఇబ్బంది పడుతుందని మద్యం త్రాగి వాహనాలు నడపవద్దంటూ పలువురు సూచించారు.
कैसा रहता बोलिए आप, क्या मालूम रहना है, ट्रैफिक अवेयरनेस मालूम रहना है आपके वास्ते एकदम सोसाइटी।
ఇక ఆలస్యంగా మరో ఘటన వెలుగులోకి వచ్చింది. నార్త్ జోన్లోని తిరుమలగిరి ప్రాంతంలో 2 రోజుల వాహనాల తనిఖీలు నిర్వహించిన పోలీసులకు ఓ రౌడీ షీటర్ హల్చల్ చేశారు. అతని ప్రాణాలతో కాపాడేందుకు పోలీసులు సమయస్ఫూర్తిగా వ్యవహరించి చివరికి అతన్ని కాపాడి స్థానిక పోలీసులకు అప్పజెప్పారు. ఆటో నడుపుతూ వచ్చిన ఓ రౌడీ షీటర్ పోలీసులు డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్టులు నిర్వహించడం చూసి వారిపై తిరగబడ్డారు. వెంటనే బ్లేడ్ తీసి దాడికి యత్నించడంతో పాటు అతను అడ్డుకునే ప్రయత్నంలో ఇద్దరు పోలీసుల అధికారులకు గాయాలయ్యాయి. వెంటనే తేరుకున్న పోలీసులు అతన్ని అదుపులో తీసుకునే ప్రయత్నం చేయగా చనిపోతానంటూ బ్లేడ్ మెడకు పెట్టుకోవడంతో అతనికి నచ్చ చెప్పి సమయస్ఫూర్తితో అదుపులోకి తీసుకుని స్థానిక పోలీసులకు అప్పచెప్పడంతో అతన్ని అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించారు పోలీసులు. డ్రంక్ అండ్ డ్రైవ్ తనిఖీలలో ట్రాఫిక్ పోలీసులు రంగంలోకి దిగడంతో పలుచోట్ల ఇబ్బంది ఏర్పడుతున్న తరుణంలో సిపివిసి సజ్జనార్ ఇక డ్రైవ్ కొనసాగే చోట లా అండ్ ఆర్డర్ తో పాటు ఉన్నతాధికారుల పర్యవేక్షణ చేయాలంటూ సూచించినట్లు సమాచారం కాగా, ఇక సాఫీగా మందుబాబులను పట్టి లోపలేసేందుకు పోలీసులు రోడ్డుపై బ్రీత్ ఎనలైజర్ తో సిద్ధంగా ఉన్నారు.
కార్పొరేటర్ స్కూటీపై రై రయ్యమంటూ దూసుకెళ్లారు. వెనుక కూర్చున్న ఎమ్మెల్యే కార్పొరేటర్కు సలహాలు సూచనలు అందిస్తూ స్కూటీపై పలు చోట్ల నిర్వహించిన అభివృద్ధి పనుల ప్రారంభోత్సవ కార్యక్రమానికి హాజరయ్యారు. నియోజకవర్గ ఎమ్మెల్యేతో కలిసి డివిజన్లో జరుగుతున్న అభివృద్ధి పనులకు అతిథిగా హాజరైన వారిని డివిజన్ ప్రజలు ఘన సత్కారాలతో ముంచెత్తారు. secunderabad ఎమ్మెల్యే పద్మారావు చాలా రోజుల తర్వాత స్కూటీ వెనుక కూర్చొని పర్యటిస్తూ నియోజకవర్గ ప్రజలకు అభివాదం చేస్తూ సందడిగా కనిపించారు. secunderabad నియోజకవర్గంలోని సీతాఫల్ మండి డివిజన్లో సుమారు 75 లక్షల రూపాయల వ్యయంతో అభివృద్ధి పనులను MLA Padmarao, division corporator Samala హేమలు ప్రారంభించారు. కార్పొరేటర్ల పదవీకాలం ముగిసే సమయం ఆసన్నమవడంతో డివిజన్లో వేగవంతంగా అభివృద్ధి పనులు పూర్తి చేయాలనే ఆలోచనతో కార్పొరేటర్లున్నారు. సీతాఫల్ మండి డివిజన్లో పలు చోట్ల అభివృద్ధి పనులను శనివారం ప్రారంభించారు. అభివృద్ధి పనుల ప్రారంభోత్సవ కార్యక్రమంలో భాగంగా నియోజకవర్గానికి చెందిన బీఆర్ఎస్ పార్టీ నాయకులు పెద్ద ఎత్తున తరలివచ్చి పద్మారావు వెంట కార్యక్రమంలో పాల్గొన్నారు. సీతాఫల్ మండి ఇందిరానగర్ కాలనీలో 32,50,000 రూపాయలతో సీవరేజ్ పైప్ లైన్ పనులు, జై భవానీ టెంపుల్ లైన్లో 1,60,000 రూపాయలతో సీవరేజ్ పైప్ లైన్ పనులు, గుడ్ will cafe main రోడ్లో 3,40,000 రూపాయలతో సీవరేజీ పనులు, జై భవానీ మాతా గల్లీలో 20 లక్షల రూపాయల వ్యయంతో సీసీ రోడ్డు పనులు, మేడిబావి శాఖ గ్రౌండ్లో 20 లక్షల రూపాయలతో అభివృద్ధి పనులను ప్రారంభించారు. శనివారం ఒకే రోజు సీతాఫల్ మండి డివిజన్లో పలు చోట్ల ప్రారంభోత్సవ కార్యక్రమాలు ఉండడంతో కార్పొరేటర్ సామల హేమ స్కూటీపై ఎమ్మెల్యే పద్మారావును ఎక్కించుకుని పర్యటించారు. స్కూటీపై వెళ్తున్న పద్మారావును చూస్తూ secunderabad ప్రజలు అడుగడుగునా అభివాదం చేస్తుండటంతో వారందరికీ పద్మారావు అభివాదం చేస్తూ కార్యక్రమాలకు హాజరయ్యారు.
పేదొల్ల పాలిటి పెద్దవు నీవే, పేరైన అయ్యకు బిడ్డ.
ఎమ్మెల్యేలు ప్రతిరోజు నియోజకవర్గంలో పర్యటిస్తూ అభివృద్ధి పనులు నిర్వహిస్తూ కనిపిస్తుంటారు. secunderabad ఎమ్మెల్యే పద్మారావు సైలెంట్ గా పనులు చేసుకుంటూ వెళ్తుండటంతో secunderabad ప్రజలకు అంతగా పద్మారావు దర్శన భాగ్యం కలగడం లేదు. దీంతో పద్మారావు స్కూటీపై ప్రయాణించడంతో డివిజన్ ప్రజలు పద్మారావు వెళ్తున్నారంటూ ఎదురొచ్చి మరీ నమస్కరిస్తూ కనిపించారు. మొత్తానికి ఒకే రోజు పలు చోట్ల అభివృద్ధి కార్యక్రమాల్లో పద్మారావు పాల్గొన్నారు.
అయ్యప్ప స్వామి మాలాధారంలో ఉన్న కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ పలు ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొన్నారు. ఆహ్వానం అందిన ప్రతి ఒక్క కార్యక్రమానికి వెళ్లి భక్తి శ్రద్ధలతో పూజలు నిర్వహించారు. 5వ వార్డు వాసవినగర్లో మణిగళ్ల ఆంజనేయులు హరిశంకర్ సోదరుల ఆధ్వర్యంలో శ్రీ వెంకటేశ్వర స్వామి కళ్యాణ మహోత్సవాన్ని శనివారం నిర్వహించారు. పూజా కార్యక్రమంలో పాల్గొన్న ఎమ్మెల్యే శ్రీ గణేష్ వెంకటేశ్వర స్వామి కళ్యాణ మహోత్సవంలో పాల్గొని భక్తితో స్వామివారి కళ్యాణాన్ని తిలకిస్తూ భజనలు కీర్తనలు చేస్తూ భక్తి పారవస్యంతో మునిగి తేలారు. ఆ స్వామివారి అనుగ్రహం అందరిపై ఉండాలని కోరుకోవడం జరిగిందని ఎమ్మెల్యే శ్రీ గణేష్ తెలిపారు. తేలికుంట సతీష్ కుమార్ గుప్తాతో పాటు పలువురు ఎమ్మెల్యే శ్రీ గణేష్ వెంట పూజా కార్యక్రమంలో పాల్గొన్నారు.
अर्चत प्रियमेधासो अर्चतः अर्चन्तु पुत्रका उत पुरण्णधृष्वर्चत।
కంటోన్మెంట్ నియోజకవర్గం మోండా డివిజన్ secunderabad గణపతి దేవాలయంతో పాటు శివాజీనగర్ శ్రీ వెంకటేశ్వర పెరుమాళ్ దేవస్థానంలో జరిగిన పూజా కార్యక్రమంలో ఎమ్మెల్యే శ్రీ గణేష్ పాల్గొన్నారు. అయ్యప్ప మాలాధారంలో ఉన్న స్వాములు ఇరుముడితో శబరిమలకు బయలుదేరుతుండటంతో పలువురు స్వాముల ఆధ్వర్యంలో నిర్వహించిన పూజలో ఎమ్మెల్యే శ్రీ గణేష్ పాల్గొని వారి ఆశీర్వాదాలు తీసుకున్నారు. ఇరుముడితో వెళ్తున్న స్వాములకు ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా చూడాలని అయ్యప్ప స్వామిని కోరుకున్నట్లు తెలిపారు. ఆలయానికి వచ్చిన ఎమ్మెల్యే శ్రీ గణేష్ కు ధర్మకర్తలు ఘనంగా స్వాగతం పలికి అర్చకులచే ఆశీర్వచనం చేయించారు. ఆలయ కమిటీ చైర్మన్ ప్రభాకర్ యాదవ్, వెంకటరాజ్తో పాటు పలువురు పాల్గొన్నారు.
శతమానం భవతి సదాయు పురుష ఆయుష్ేవేంద్రియేన్.
అడ్డగుట్ట ప్రాంతంలో నిర్వహించిన అయ్యప్ప స్వామి పడిపూజ మహోత్సవంలో ఎమ్మెల్యే శ్రీ గణేష్ పాల్గొని స్వామివారికి ప్రత్యేక పూజలు చేశారు. అయ్యప్ప స్వామి అనుగ్రహం అందరిపై ఉండాలని కోరుకోవడం జరిగిందని ఎమ్మెల్యే శ్రీ గణేష్ తెలిపారు.
సైబర్ నేరాలపై నార్త్ జోన్ బేగంపేట పోలీసులు అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. సైబర్ నేరాల బారిన పడకుండా పలు జాగ్రత్తలు, సూచనలను బేగంపేట సీఐ సైదుల ఆధ్వర్యంలో బేగంపేట ప్రజలకు తెలియజేశారు. ప్రస్తుత రోజుల్లో ఆండ్రాయిడ్ సెల్ ఫోన్ వాడకం పెరిగిందని, సైబర్ నేరస్తులు పథకం ప్రకారం ట్రాప్ చేస్తూ మోసాలకు పాల్పడుతున్నారని సీఐ సైదులు తెలిపారు. గుర్తు తెలియని వ్యక్తులకు ఓటీపీ సమాచారం ఇవ్వవద్దని, ఏపీకే ఫైల్ ఓపెన్ చేయవద్దని, పిన్ కోడ్ లాంటి సమాచారం ఎవరితో పంచుకోవద్దని పోలీసులు సూచించారు. సైబర్ నేరగాల బారిన పడితే వెంటనే పోలీసులకు సమాచారం అందిస్తే రికవరీ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయన్నారు. డీసీపీ సాధనరశ్మి పెరమాల్, ఏసీపీ గోపాలకృష్ణమూర్తి సూచనలతో విస్తృతంగా సైబర్ సింబా కార్యక్రమాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లడం జరుగుతుందన్నారు. ఇందిరమ్మ కాలనీలో శనివారం సైబర్ క్రైమ్ నేరాలపై అవగాహన కార్యక్రమాన్ని బేగంపేట పోలీసుల ఆధ్వర్యంలో కొనసాగించారు.
సేఫ్టీ కోసం. సో ఒక ఇంటికి సేఫ్టీ కోసం రకరకాల ఎక్విప్మెంట్ ఉపయోగించి మన ఇల్లు మనం ప్రొటెక్ట్ చేసుకుంటున్నాం. మరి నిత్యం మనం వాడుకునే సెల్ ఫోన్ కోసం కానీ, లేకపోతే ప్రయాణించే రోడ్లు కానీ, వాడే వాహనాల సేఫ్టీ కోసం ఏం చేయాలి?
మనం సెల్ఫ్గా జాగ్రత్తలు తీసుకోవాలి. సో ఆ జాగ్రత్తలు తీసుకోవాలంటే ఏం చేయాలంటే అందరికీ అన్ని తెలియదు.
మోండా డివిజన్ వెస్ట్ మారేడుపల్లి బండిమెట్ రెజిమెంటల్ బజార్లో జరుగుతున్న అభివృద్ధి పనులను మోండా డివిజన్ కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్ శనివారం సందర్శించారు. జీహెచ్ఎంసీ అధికారులను వెంటబెట్టుకుని పలు చోట్ల జరుగుతున్న అభివృద్ధి పనులను పరిశీలించారు. వేగవంతంగా అభివృద్ధి పనులను పూర్తి చేయాలని, స్థానిక ప్రజలకు ఇబ్బంది లేకుండా చూడాలని కొంతం దీపికా నరేష్ అధికారులకు సూచించారు. చాలా ప్రాంతాల్లో సీసీ రోడ్లు పనులు కొనసాగుతున్నాయని కొంతం దీపికా నరేష్ తెలిపారు. నాణ్యతతో కూడిన పనులను నిర్వహించేలా పర్యటించడం జరుగుతుందని ఆమె చెప్పారు. GHMC AE Chandrasekhar, HMWSS B field officer Srinivas తో పాటు పలువురు కొంతం దీపికా నరేష్ వెంట పర్యటనలో పాల్గొన్నారు. కంటోన్మెంట్ బోర్డు మాజీ సభ్యురాలు జంపన్న విద్యావతి ప్రతాప్ జన్మదినాన్ని పురస్కరించుకుని పలువురు పారిశుధ్య కార్మికులకు తన వంతు సహకారం అందించారు. బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు జంపన్న ప్రతాప్ సారథ్యంలో న్యూ సిటీ కాలనీలోని తన నివాసంలో కంటోన్మెంట్ బోర్డు మహిళా కార్మికులకు నూతన బట్టల పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించారు. జంపన్న విద్యావతికి పలువురు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేయగా వారి శుభాకాంక్షలు అందుకున్న అనంతరం ఏదైనా మంచి కార్యక్రమం నిర్వహించాలన్న ఆలోచనలో ప్రతి సంవత్సరంలాగే ఈ ఏడాది కూడా చీరల పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించారు. secunderabad గణేష్ దేవాలయ ధర్మకర్త జాజల క్రాంతి జన్మదినాన్ని పురస్కరించుకుని గణపతి దేవాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. పలువురు ఆయనకు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేయగా పలువురు ఆయన పేరుపై స్వచ్ఛంద సంస్థ ద్వారా అన్నప్రసాదాలను పంపిణీ చేశారు. జీహెచ్ఎంసీ అధికారులతో కలిసి మోండా డివిజన్ కాంగ్రెస్ పార్టీ ఆశావహ నేత చెర్రబోయిన సంతోష్ యాదవ్ మారేడుపల్లి బలరాం బ్లాక్ లో పర్యటించారు. స్థానికంగా అండర్ గ్రౌండ్ డ్రైనేజీ పనులు, రోడ్డు అభివృద్ధి పనులు ప్రారంభమయ్యాయి. డీజీఎం విద్యాసాగర్ రావు, ఏఈ చంద్రశేఖర్లతో కలిసి స్థానికంగా జరుగుతున్న అభివృద్ధి పనులను పరిశీలించారు. వేగవంతంగా పనులు పూర్తి చేయాలని సంబంధిత కాంట్రాక్టర్ కు సంతోష్ యాదవ్ సూచించారు. ఎమ్మెల్యే శ్రీగణేష్ సహకారంతో డివిజన్లో పెద్ద ఎత్తున అభివృద్ధి పనులు నిర్వహించడం జరుగుతుందని సంతోష్ యాదవ్ తెలిపారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు రషీద్ భాయ్తో పాటు పలువురు పాల్గొన్నారు.
కావాలంటే మా గుత్తాన్ని పిలిపిస్తా, వాడు పైపులు ఇప్పిస్తాడా, మా వాళ్ళు వేస్తారు.
కంటోన్మెంట్ బీజేపీ సీనియర్ నాయకుడు బిఎన్ శ్రీనివాస్ డిస్టిక్ వైస్ ప్రెసిడెంట్ గా నియమితులయ్యారు. మహంకాళి జిల్లా స్పోక్ పర్సన్ గా ఉన్న బిఎన్ శ్రీనివాస్ ను భారతీయ జనతా పార్టీ secunderabad మహంకాళి జిల్లా డిస్టిక్ వైస్ ప్రెసిడెంట్ గా బిఎన్ శ్రీనివాస్ ను నియమిస్తూ ప్రకటనను వెలువరిచారు. మహంకాళి జిల్లా నూతన కమిటీని ఏర్పాటు చేసింది. రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావు సారథ్యంలో మహంకాళి జిల్లా అధ్యక్షుడు భరత్ గౌడ్ నేతృత్వంలో నూతన కమిటీని నియమించింది. మహంకాళి జిల్లా వైస్ ప్రెసిడెంట్ గా నియమితులైన బిఎన్ శ్రీనివాస్ కు పలువురు శుభాకాంక్షలు తెలిపారు. స్వీట్లు తినిపించి శుభాకాంక్షలు తెలియజేశారు. కంటోన్మెంట్ 3వ వార్డుకు చెందిన పలువురు నాయకులు టపాసులు కాల్చి సంబరాలు నిర్వహించారు. భారతీయ జనతా పార్టీ మహంకాళి జిల్లా వైస్ ప్రెసిడెంట్ గా పదవిని అప్పగించడం పట్ల బిఎన్ శ్రీనివాస్ రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావుకు, జిల్లా అధ్యక్షుడు భరత్ గౌడ్లకు కృతజ్ఞతలు తెలిపారు. మరింత పట్టుదల, కృషితో భారతీయ జనతా పార్టీని బలోపేతం చేయడమే లక్ష్యంగా పనిచేయనున్నట్లు బిఎన్ శ్రీనివాస్ తెలిపారు.
ఎమ్మెల్యే ఆదేశాలతో ఆయన శిష్యులు సేవా కార్యక్రమాల్లో నిమగ్నమయ్యారు. మొన్న ఎమ్మెల్యే పర్యటించి అగ్ని ప్రమాద బాధితులకు అండగా నిలుస్తామని హామీ ఇవ్వడంతో ఎమ్మెల్యే ఆదేశాలతో కంటోన్మెంట్కు చెందిన అగ్ని ప్రమాద బాధితులను పరామర్శించి తమ వంతుగా ఆర్థిక సహాయాన్ని అందజేశారు. మోండా డివిజన్ శివాజీనగర్లోని ఓ ఇంటిలో అగ్ని ప్రమాదం జరిగి సామగ్రి దహనమైంది. విషయం తెలుసుకున్న ఎమ్మెల్యే శ్రీ గణేష్ బాధితులను పరామర్శించి ప్రభుత్వం ద్వారా సహాయం అందేలా చూస్తామని హామీ ఇచ్చారు. ఎమ్మెల్యే ఆదేశాలతో secunderabad గణపతి దేవాలయ చైర్మన్ ప్రభాకర్ యాదవ్ అగ్ని ప్రమాద బాధితులను పరామర్శించి తన వంతుగా ఆర్థిక సహాయాన్ని అందజేశారు. మోండా డివిజన్కు చెందిన నాయకులంతా కలిసికట్టుగా వెళ్లి బాధితులను పరామర్శించగా అరవింద్ యాదవ్ మాత్రం ఎమ్మెల్యే సూచనలతో ఆర్థిక సహాయాన్ని అందజేశారు. శ్రీ వెంకటేశ్వర పెరుమాళ్ దేవస్థానం చైర్మన్ వెంకట్రాజ్, ధర్మకర్త శేఖర్, నరసింహతో పాటు పలువురు పాల్గొన్నారు. కంటోన్మెంట్ 5వ వార్డ్ సెకండ్ లక్ష్మీనగర్లో వార్డు బీఆర్ఎస్ యూత్ అధ్యక్షుడు బాలాచారి నివాసంలో అయ్యప్ప స్వామి పడిపూజ మహోత్సవం అంగరంగ వైభవంగా జరిగింది. బాలాచారి ఆహ్వానం మేరకు బీఆర్ఎస్ పార్టీ నాయకులు పాల్గొని భక్తి శ్రద్ధలతో పూజలు నిర్వహించి ఆ స్వామివారి తీర్థప్రసాదాలు స్వీకరించారు. బోయినపల్లి మార్కెట్ యార్డ్ మాజీ చైర్మన్ టిఎన్ శ్రీనివాస్, వార్డు అధ్యక్షుడు కిరణ్ కుమార్, జనరల్ సెక్రటరీ పెండా శ్రీహరితో పాటు పలువురు పాల్గొన్నారు. secunderabad సీతాఫల్ మండి డివిజన్ మధురానగర్ కాలనీలో రోహిత్ యాదవ్, రవీందర్ యాదవ్, రమేష్ యాదవ్ల ఆధ్వర్యంలో అయ్యప్ప స్వామి పడిపూజ మహోత్సవాన్ని నిర్వహించారు. లష్కర్ జిల్లా సాధన సమితి అధ్యక్షుడు గుర్రం పవన్ కుమార్ గౌడ్తో పాటు పలువురు పాల్గొని భక్తి శ్రద్ధలతో పూజలు నిర్వహించారు. ఉచిత వైద్య శిబిరాలను ఏర్పాటు చేసి ఆరోగ్యదాతలుగా నిలుస్తున్న వారి సేవలు ప్రశంసనీయమని సనత్ నగర్ ఎమ్మెల్యే talasani srinivas yadav అన్నారు. నేటి రోజులో వైద్యం ఖర్చుతో కూడుకున్నదని, ఉచిత వైద్య శిబిరాలు ఏర్పాటుకు ముందుకు వస్తున్న వారికి అన్ని విధాలుగా సహకారంగా నిలవాలని talasani srinivas yadav సూచించారు. సనత్ నగర్ డివిజన్లోని ఉదయ్ నగర్ కాలనీలో ఉచిత వైద్య శిబిరాన్ని talasani srinivas yadav ప్రారంభించారు. వైద్య శిబిరం ఏర్పాటు చేసిన ఆసుపత్రి సిబ్బందిని talasani srinivas yadav అభినందించారు. కార్యక్రమంలో ఆమ్స్టార్ ఆసుపత్రి సిబ్బంది పెంచల్ రెడ్డి, జునైద్తో పాటు బీఆర్ఎస్ సీనియర్ నాయకులు, డివిజన్ అధ్యక్షుడు కొలన్ బాలరెడ్డి, సురేష్ గౌడ్, ఖలీల్, రాజేష్ ముదిరాజ్, శేఖర్, కొలన్ భూపాల్ రెడ్డి, ప్రకాష్ గౌడ్, బాలరాజ్, జమీద్, పురుషోత్తం తదితరులు కార్యక్రమంలో పాల్గొన్నారు.
కంటోన్మెంట్ 6వ వార్డ్ రాయల్ ఎన్క్లేవ్ లోని శబరిమల అయ్యప్ప తీర్థక్షేత్రంలో ఏర్పాటు చేసిన ప్రతిరోజు భిక్ష విజయవంతంగా నేటితో ముగిసింది. గురుస్వామి కపిల్ బరాబరి ఆధ్వర్యంలో గత 9 సంవత్సరాలుగా రాయల్ ఎన్క్లేవ్ లోని అయ్యప్ప స్వామి దేవాలయ ప్రాంగణంలో అయ్యప్ప స్వాముల కొరకు భిక్షను ఏర్పాటు చేశారు. ప్రతి సంవత్సరం వేలాది మంది అయ్యప్ప స్వాములకు భిక్షా సౌకర్యాన్ని కపిల్ బరాబరి కల్పించారు. దీంతో నగర నలుమూల నుండి అయ్యప్ప స్వాములు మధ్యాహ్న సమయంలో రాయల్ ఎన్క్లేవ్లోని అయ్యప్ప తీర్థక్షేత్రంలో భిక్షను స్వీకరించి ఆశీర్వాదాలు అందించారు. 41 రోజుల పాటు భిక్షను ఏర్పాటు చేయడం జరిగిందని, శనివారంతో 41 రోజుల పాటు విజయవంతంగా అయ్యప్ప స్వాముల భిక్షను అందించడం ఆ స్వామి కల్పించిన అదృష్టమేనని కపిల్ బరాబరి తెలిపారు. ప్రతి సంవత్సరం అయ్యప్ప స్వాముల కొరకు భిక్షను ఏర్పాటు చేసి ఆధ్యాత్మిక క్షేత్రంగా రాయల్ ఎన్క్లేవ్ అయ్యప్ప స్వామి ప్రాంగణాన్ని తీర్చిదిద్దడం జరుగుతుందన్నారు. 9 సంవత్సరాల క్రితం అయ్యప్ప స్వాముల కొరకు చేసిన ఆలోచన ఫలితంగా నేడు చాలా చోట్ల అయ్యప్ప స్వాములకు భిక్షను ఏర్పాటు చేస్తుండడం పట్ల కపిల్ బరాబరి గురుస్వామి సంతోషాన్ని వ్యక్తం చేశారు.
కంటోన్మెంట్ 5వ వార్డు 108 బజార్లో సామాజిక కార్యకర్త తేలుగుంట సతీష్ కుమార్ గుప్తా పర్యటించారు. స్థానికంగా నెలకొన్న సమస్యలు అడిగి తెలుసుకున్నారు. నీటి సమస్యతో పాటు డ్రైనేజీ, రోడ్లు, వీధి దీపాలు తదితర సమస్యలు నెలకొన్నాయని 108 బజార్ వాసులు సతీష్ కుమార్ గుప్తా దృష్టికి తీసుకెళ్లారు. కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీగణేష్ దృష్టికి, బోర్డు అధికారుల దృష్టికి సంబంధిత సమస్యలు తీసుకెళ్లి వీలైనంత త్వరగా సమస్యల పరిష్కారం కొరకు కృషి చేస్తారని తేలుకుంట సతీష్ కుమార్ గుప్తా హామీ ఇచ్చారు. ప్రజల కోసం అందుబాటులో ఉండి ప్రజాసేవకు అంకితమైన నాయకులను ఉంచాలని సతీష్ కుమార్ గుప్తా కోరారు. ఎన్నికలతో సంబంధం లేకుండా ఉండి ప్రజా సేవలకు అంకితమైన వారికి ఎల్లవేళలా సహాయ సహకారకంగా ఉండాలని సతీష్ కుమార్ గుప్తా 108 బజార్ వాసులకు తెలియజేశారు.
అట్లా కిందికని ఉంది మొత్తం మోరి.
బీఆర్ఎస్ యూత్ నాయకుడు రాకేష్ మాదిగ జన్మదిన వేడుకలు ఘనంగా జరిగాయి. మూడో వార్డుకు చెందిన రాకేష్ మాదిగ జన్మదిన వేడుకలను బీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, మూడో వార్డు ప్రజలు, అభిమానులు ఘనంగా నిర్వహించారు. మడ్ఫోర్ట్ బీహెచ్కే గాంధీనగర్ కమిటీ ఆధ్వర్యంలో జన్మదిన వేడుకలను జరిపారు. మడ్ఫోర్డ్ అంబేద్కర్ నగర్ లో పార్టీలకు అతీతంగా నాయకులు, స్నేహితులు రాకేష్ జన్మదిన వేడుకలను నిర్వహించి శుభాకాంక్షలు తెలిపారు. బీఆర్ఎస్ సీనియర్ నాయకుడు ఏఎల్ ఆనంద్ టీం సభ్యులు రాకేష్ ను కలిసి జన్మదిన శుభాకాంక్షలు తెలిపి శాల్వాతో సత్కరించి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపారు. తనకు జన్మదిన శుభాకాంక్షలు తెలిపిన ప్రతి ఒక్కరికి రాకేష్ కృతజ్ఞతలు తెలిపారు. బోయిన్పల్లి సెంటర్ పాయింట్ సర్కిల్ వద్ద పైప్ లైన్ పగలటంతో మంచినీరు ఉవ్వెత్తున ఎగిసిపడి వృధాగా పోయింది. హెచ్ఎండబ్ల్యూ నుండి సరఫరా అవుతున్న మంచినీటి మెయిన్ లైన్ పగలటంతో భారీగా మంచినీరు వృధాగా పోయింది. ఆకాశమంత ఎత్తులో నీరు చిమ్ముతూ నీరు వృధాగా పోవటంతో స్థానిక పరిసర ప్రాంతాలు వరదమయంగా మారాయి. తెల్లవారుజాము నుండి గంటల కొద్దీ ఉవ్వెత్తున నీరు ఎగిసిపడుతూ రోడ్లపై పారింది. హెచ్ఎండబ్ల్యూఎస్ఎస్బి అధికారులకు సమాచారం ఇవ్వడంతో పగిలిన పైప్ లైన్ కు మరమ్మతులు నిర్వహించారు. secunderabad ఆలయం వైకుంఠ ఏకాదశి వేడుకలకు ముస్తాబవుతోంది.
వైకుంఠ ఏకాదశిని పురస్కరించుకుని గునిగంటి కుటుంబీకుల ఆధ్వర్యంలో ఈసారి మరింత అంగరంగ వైభవంగా వేడుకలను నిర్వహించేందుకు ఏర్పాట్లు చేస్తున్నారు. 110 ఏళ్ల చరిత్ర కలిగిన ఈ ఆలయానికి గునిగంటి లక్ష్మీనారాయణ ఆధ్వర్యంలో ఏర్పాటు కాగా వారి కుటుంబంలో నాలుగో తరం ప్రస్తుతం ఇక్కడ ఆలయ వ్యవహారాలను చూస్తున్నారు. గునిగంటి శ్రీనివాస్, ఆయన సోదరులు, కుటుంబీకుల ఆధ్వర్యంలో ఏర్పాట్లు కొనసాగుతుండగా వైకుంఠ ఏకాదశికి స్వామివారిని దర్శించుకోవటానికి పెద్ద ఎత్తున భక్తులు తరలిరావాలంటూ గునిగంటి కుటుంబీకులు కోరారు. secunderabad అడ్డగుట్ట శాస్త్రీనగర్ ప్రాంతంలో ఉంటున్న వృద్ధులకు, దివ్యాంగులకు, ఒంటి మహిళలకు పెన్షన్లు రాకపోవడంతో వారి పరిస్థితి దయనీయంగా మారిందని రెవెన్యూ శాఖ అధికారులు ప్రత్యేక చొరవ తీసుకుని పెన్షన్లను మంజూరు చేసేందుకు కృషి చేయాలని రుద్రవీణ మహిళా అసోసియేషన్ సభ్యులు ఎంఆర్ఓకు వినతి పత్రాన్ని అందజేశారు. రుద్రవీణ మహిళా అసోసియేషన్ వ్యవస్థాపక అధ్యక్షురాలు నక్కల శోభ ఆధ్వర్యంలో శాస్త్రీనగర్లో బస్తీబాటా కార్యక్రమాన్ని నిర్వహించి పెన్షన్ కొరకు ఎదురుచూస్తున్న వారి వివరాలు సేకరించి వారు పడుతున్న ఇబ్బందులపై మండల రెవెన్యూ అధికారి దృష్టికి తీసుకెళ్లారు. మరికొంతమంది ప్రభుత్వానికి దరఖాస్తు చేసుకున్నప్పటికీ నేటి వరకు పెన్షన్ మంజూరు చేయలేదని నక్కల శోభ తెలిపారు. మారేడుపల్లి తహసీల్దార్కు వినతి పత్రాన్ని అందజేయడం జరిగిందని, అధికారులు పేదవారికి న్యాయం జరిగేలా చూడాలని విజ్ఞప్తి చేశారు. వైస్ ప్రెసిడెంట్ నాగరాణి, సంఘం సభ్యులు బేగం మలాన్, బిజాంబి, నస్రీన్ బేగం, షాలీమా, నిర్మల, సురేఖ, శోభ, లక్ష్మి, సిద్దమ్మ, లక్ష్మమ్మలతో పాటు పలువురు పాల్గొన్నారు. కంటోన్మెంట్ చిన్నతోకట్ట వద్ద రోడ్డు దాటుతున్న వ్యక్తిని ఆటో ఢీకొట్టడంతో తీవ్ర గాయాల పాలయ్యాడు. వెంటనే సమాచారం అందుకున్న పోలీసులు 108 కు సమాచారం అందించడంతో అతన్ని ఆసుపత్రికి తరలించారు. చిన్న తోకట్ట వద్ద రోడ్డు మార్గం ఇరుకుగా ఉండగా వాహనాలు వేగంగా వస్తుండటంతో రోడ్డు దాటడం కష్టతరంగా మారింది. ఈ తరుణంలో ఓ వ్యక్తి రోడ్డు దాటుతుండగా అకస్మాత్తుగా ఆటో దూసుకొచ్చింది. అకస్మాత్తుగా రోడ్డు దాటుతున్న వ్యక్తి కనిపించడంతో ఆటోను అదుపు చేయలేక అతన్ని ఢీకొట్టిన అనంతరం స్తంభాన్ని ఢీకొట్టి ఆటో నిలిచిపోయింది. సమాచారం అందుకున్న పోలీసులు వెంటనే స్పాట్ కు చేరుకుని 108 కు సమాచారం అందించి దగ్గరలోని ఆసుపత్రికి తరలించారు.
ఆయనన్న ఒక మాట మహిళా శక్తికి ఆగ్రహాన్ని తెప్పించింది. ఆయన చేసిన కామెంట్ మహిళా కమిషన్ కు రప్పించింది. తాను అన్నదానిలో తప్పేమి లేదంటూ చెప్పిన జూమ్ మీటింగ్లు పెట్టి తనను కావాలనే టార్గెట్ చేశారన్నది ఆయన వాదన కాగా, ఇక ఇక్కడితో ఈ విషయాన్ని వదిలేనంటూ మహిళా కమిషన్ కు తన వివరణ అందించారు. తనతో ఫీల్డ్లోకి వచ్చిన కొందరు తనని ఎందుకు టార్గెట్ చేశారో తెలియదంటూనే ఓ తండ్రిగా తాను చెప్పింది వారికి తప్పనిపిస్తే సారీ అంటూ ఇక ముచ్చటను వదిలేయమంటూ వెళ్ళిపోయారు.
నేను మంచి చెప్పటం తప్పు అనేది నాకు అర్థమైంది. Thank you.
మీకు సోషల్ మీడియాలో.
మహిళా డ్రెస్సింగ్ పై కామెంట్ చేసిన సినీ నటుడు శివాజీ ఈరోజు secunderabad బుద్ధాభవన్లోని మహిళా కమిషన్ ముందు హాజరయ్యారు. అంతకుముందు ఎవరైనా నొచ్చుకుంటే క్షమాపణ అంటూ శివాజీ ప్రకటించగా, అప్పటికే తెలంగాణ రాష్ట్ర మహిళా కమిషన్ నుంచి అందిన నోటీసుతో నేడు విచారణకు హాజరయ్యారు. ఉదయం 11 గంటలకు విచారణకు శివాజీ హాజరు కాగా, ఇక మధ్యాహ్నం 2 గంటల వరకు ఆయన విచారించారు. మహిళా కమిషన్ చైర్మన్ నేరెళ్ల శారదా నేతృత్వంలో నలుగురు సభ్యులు కమిటీ ఆయనకు పలు ప్రశ్నలు సంధించగా, అలా ఎందుకు మాట్లాడాల్సి వచ్చింది, ఎవరినైనా టార్గెట్ చేసి మాట్లాడారా, లేక మీరలా ఎందుకు కామెంట్ చేశారంటూ 3 గంటల పాటు విచారించి తన మాటలతో ఎవరైనా నొచ్చుకొని ఉంటే వారి ఫిర్యాదు చేస్తే వారికి క్షమాపణ చెప్పడానికి తాను సిద్ధమని చేసిన వ్యాఖ్యలకు పశ్చాత్తాపడుతున్నట్లు వివరించారు. ఆయన వివరణను పేపర్ రూపకంగా రాసి సంతకం పెట్టి అందించారు. ఇక శాంతించిన మహిళా కమిషన్ మరలా అవసరం పడితే పిలుస్తామంటూ పంపించేయగా తాను ఉద్దేశపూర్వకంగా ఎవరిని టార్గెట్ చేయలేదని, కానీ తనను ఇబ్బంది పెట్టాలని తనతో ఉన్న వారే ఇలా వ్యవహరించడం చాలా బాధ కలిగించిందంటూ శివాజీ స్పష్టం చేశారు.
ఏం చేశారు, ఎలా చేశారు అనేది ఎప్పుడైనా ఊరికే మాట్లాడితే సరిపోదు. ఆధారాలు తీసుకుందాం, వాటికి సంబంధించి నేను మాట్లాడతాను. ధైర్యం ఉంటే నేను తప్పు చేశాను, శివాజీ దుర్మార్గుడు అని మీరు ప్రూవ్ చేయాలనుకుంటే మీకు వ్యవస్థలన్నీ తలుపులు తెరిచి ఉన్నాయి, రండి. కానీ దయచేసి నేను ఒకటే చెప్తున్నాను, నాకేం పని, నా బిడ్డలు అనుకొని చెప్పాను తప్ప నాకేం వస్తుందండి?
శివాజీ చేసిన వ్యాఖ్యలపై కొందరు సమర్థిస్తే మరికొందరు వ్యతిరేకించగా, సినిమా ఇండస్ట్రీ పెద్దలు మాత్రం కొందరు ఇది తప్పంటూ మాట్లాడితే మరికొందరు ఆయనపై కోపంతో మాట్లాడిన సంఘటనలు కూడా ఉండగా, ఒక్క మాట ఇంత ఇబ్బంది తెచ్చినందుకు ఇక క్షమాపణలు కోరుతూ వెనదిరిగారు శివాజీ. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.